మీ పార్టీ ఎందుకు పనికిరాదు రా. ఆహా, ఈరోజు ఇది పదో పోస్టు. ఇలా బాగా కాలిద్ది ఈ పోస్టుతో సక్సెస్.
పదేంట్రా పుక్కానికి వచ్చిన పేటిఎం డబ్బులతో ఎన్నైనా పోస్టులు పెడతావు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
లేరా ట్రోలింగ్ టిల్లు, ఎన్ని పోస్టులు పెడతావురా మా పార్టీ మీద?
ఏరా నువ్వేమన్నా తక్కువ తిన్నావా? నువ్వు మా పార్టీ మీద మా నాయకుడి మీద ఎన్ని పోస్టులు పెడతావు?
ఏమైంది ఏమైంది ఏమైంది? ఆగండి ఆగండి ఆగండి. ఏమైంది ఏమైంది ఏమైంది? మీ ఇద్దరు ప్రాణ స్నేహితులు కదా, దేనికి వచ్చింది గొడవ మీకు? చిన్న పంచాయతీ దోస్తులు, మంచి మంచి దోస్తులు.
వాడు నాలుగు నెలల నుంచి మా పార్టీ మీద పోస్ట్ పెడుతున్నాడు. నేను కౌంటర్గా పోస్ట్ పెడితే అది తప్పైందంట.
వీడు మా పార్టీ పైన ఆరు నెలల నుంచి పోస్టులు పెడుతున్నాడు.
పార్టీల కోసం మీరు ప్రాణ స్నేహితులు కొట్లాడుకుంటే ఏమొస్తుంది? పార్టీలు ఏమన్నా మీకు ఏమైనా పెడతాయా? అన్నా చూసారా, వీళ్ళు పార్టీల కోసం కొట్లాడుతారు. రండి ఒకసారి.
పార్టీలాట.
పద చూసుకుందాం.
పార్టీల కోసం కొట్టుకుంటున్నారు. ఒక మూడు నెలల క్రితం కాశ్మీర్లో కొందరిని చంపారు, గుర్తుందా?
తెలుసు. అయితే
అవును చంపారు. అయితే దానికి మా పార్టీలకి సంబంధం ఏంటి? అది ఎక్కడో కాశ్మీర్లో జరిగింది, ఇక్కడ మేము లోకల్గా ఉన్నాము. ఏంటి సంబంధం మాకు? ఆ విషయం గురించి మాకెందుకు చెప్తున్నావు?
సరే, అక్కడెక్కడో కాశ్మీర్లో జరిగింది. వాళ్ళని చంపే ముందు ఏదో అడిగారు కదా, ఏం అడిగారు చెప్పండి? మౌనంగా ఉన్నారు ఎందుకు? అక్కడ చంపే ముందు ఏదో అడిగారు కదా, ఏంటది?
అడుగుతున్నాడుగా, చెప్పేసి.
ఆ, అది హిందువులా కాదా అని అడిగారు.
ఇప్పుడు ఏమనిపిస్తుంది? పార్టీలు ఇంకా ముఖ్యం అనిపిస్తుందా? ఒక పక్క నువ్వు ఈ పార్టీ, నువ్వు ఆ పార్టీ అని వాళ్ళు అడగట్లే. నువ్వు ఈ కులమా, నువ్వు ఆ కులమా అని అడగట్లే. నువ్వు హిందువా కాదా అని అడుగుతున్నారు. ఇంకా పార్టీలు ముఖ్యం అనిపిస్తుందా?
ధర్మం లేని దేశం, శరీరం లేని ఆత్మ, రెండు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి పార్టీల కంటే కూడా మనం దేశానికి, ధర్మానికి మాత్రమే ప్రాధాన్యతనిద్దాం. లేకపోతే మన దేశం కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు పాకిస్తాన్ లాగా ఇప్పుడు మీరు ఎలా కొట్టుకుంటున్నారో అప్పుడు మతం గురించి మీరు కొట్టుకోవాల్సి వస్తుంది.
మారుదాం. పార్టీ జెండాలు కాదు, కాషాయ ధ్వజమే మనకి ముఖ్యం. ఆ ధ్వజం ఈ దేశం మీద ఎగురుతున్నంత వరకు మనకి ధైర్యం ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.